ఇది మా పప్పి. దీని వయసు 15 సంవత్సరాలు. 14 సంవత్సరాల క్రితం ఇది మా బాబాయ్ దగ్గర నుంచి పాల్వంచ నుంచి వచ్చింది. మా ఇంట్లో ఒకటిలో ఒకటిగా మిగిలింది. మా కుటుంబ సభ్యులకు ప్రాణంగా మారింది. ఇది వృద్ధాప్య దశలోకి వచ్చింది. గత 10 రోజులుగా ఇది ఏమీ తినలేదు. అంతేకాదు, నిన్న నుంచి నీళ్ళు తాగడం కూడా మర్చిపోయింది. ఓ 4 ఏళ్ల క్రితం ఇది ఇంట్లోంచి తప్పిపోయి పక్కింటి వాళ్ళ డాబా ఎక్కింది. మేము గమనించలేదు. వరుసగా ఎండాకాలంలో 3 రోజులు అన్నము నీళ్లు లేకుండా గడిపింది ఇది. ఆ తర్వాత మళ్ళీ ఇదే సిక్ అవ్వడం, దానికి ఏమాత్రం చేతనవ్వకున్నా ఇప్పటికీ విరోచనం పోవాలన్నా వాంతికి వచ్చినట్టు అనిపించినా కష్టంగానైనా గడప దాటుతూ వెళ్తుంది. అంతేకాదు, మేము తన గదిలో లేకుంటే మమ్మల్ని వెతుక్కుంటూ మా వెనకే వచ్చేస్తుంది. నిజంగా మనుషుల్లాంటి వాళ్ళమైతే ఈపాటికి చనిపోయే వాళ్ళమే. కానీ 10 రోజుల నుంచి అంటే 10 రోజుల నుంచి ఏమీ తినలేదు, ఒక నీళ్లు తాగుతూనే ఉంది. ఇవాళ అంటే మే 5వ తారీఖున శనివారం నాడు నుంచి, నిన్న నుంచి అసలు నీళ్ళు కూడా తాగట్లేదు. అయినా దాని ప్రయాణం ఎటో తెలియదు. మమ్మల్ని గది గదిలో వెతుక్కుంటూ వెళ్తుంది. అది దానికి మాకున్న అనుబంధం. Puppy, God bless you puppy. దానికోసం అది ఏ రూమ్లో ఉంటే ఆ రూమ్లో కూలర్లు వేసి పెడుతున్నాం. దాని దగ్గర దగ్గర అదో రకమైన వాసన వస్తుంది. పప్పీ, ఇది మళ్ళీ తిరిగి యాక్టివ్గా మారి మా అందరితో గెంతుతూ ఆడుతూ ఉండాలని, మా అమ్మ ఒళ్ళో దీన్ని మళ్ళీ ఒకసారి గెంతుతూ ఉంటే చూడాలని ఎంతో ఆశగా ఉంది. అయినా కాలచక్రం మారదు కదా, కాలం వెనుక్కుపోదు, మనం అనుకున్నవి తిరిగి రావు. అందుకే అందరం బతికున్నప్పుడే ప్రేమగా ఉందాం. పోయిన వాళ్ళు వెనక్కు రారు, పోయే వాళ్ళను వెనక్కు తీసుకురాలేం. ఇది కాలమహిమ. పప్పీ, పప్పీ, ఇది ఎలా బతుకుతుందో మాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. ఇప్పటికి మీ గదిలో లేకుంటే మాతో పాటు వచ్చేస్తుంది. 10 రోజుల నుంచి అన్నం తినలేదు, నిన్న నుంచి నీళ్ళు తాగలేదు, అయినా లేచి నడుస్తుంది. మేము ఎక్కడ లేకుంటే అక్కడికి మా వెనుకబడి వచ్చేస్తూ ఉంది. అది ప్రేమ అంటే. May God bless puppy.